ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్కు రాష్ట మంత్రివర్గం ఈరోజు ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులను వచ్చే నెల 2వ తేదీన ప్రారంభించనున్నారు. మత్స్యకార భరోసా కింద లబ్దిదారులకు ఈ నెల 26వ తేదీన 20,000 రూపాయలు అందిస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. 16వ ఆర్థిక సంఘం రేపు విజయవాడకు రానుంది. విద్యా, ఉద్యోగాల్లో ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు అన్ని ఉపకులాలకు సమానంగా అందేలా 200 పాయింట్ల రోస్టర్ విధానాన్ని అమలు చేయనున్నామని మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి వెల్లడించారు. వార్తల వివరాలు. రాష్ట్ర మంత్రివర్గం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు అమరావతిలో సమావేశమైంది. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్కు ఈ కేబినెట్ సమావేశంలో మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 617 కోట్ల రూపాయలతో అసెంబ్లీ, 786 కోట్ల రూపాయలతో హైకోర్టు భవన నిర్మాణాలకు సైతం ఈ సమావేశంలో ఆమోదం లభించింది. పట్టణ ప్రాంతాల్లో వరద నిర్వహణకు ప్రత్యేక వ్యవస్థలను ఏర్పాటు చేయాలని మంత్రిమండలి నిర్ణయించింది. విశాఖపట్నంలోని IT hill 3 పైన టీసీఎస్ సంస్థకు 21.66 ఎకరాలు, ఉరుస క్లస్టర్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకి 3.5 ఎకరాలు కేటాయిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. బలిమెల, జోలాపుట్ రిజర్వాయర్ల వద్ద చేపట్టవలసిన హైడల్ ప్రాజెక్టులకు సంబంధించిన నిర్మాణాలపై ఒడిశా పవర్ కన్సార్టియంకు కూడా రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వచ్చే నెల 2వ తేదీన అమరావతిలో పర్యటించనున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో తెలిపారు. రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులను ప్రారంభించేందుకు ప్రధానమంత్రి రాష్ట్రానికి రానున్నారని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఇన్ఛార్జ్ మంత్రుల పర్యటనల్లో ఎన్డీఏ కూటమి నాయకుల భాగస్వామ్యం ఉండాలని సూచించారు. రెవెన్యూ సంబంధిత అంశాలను త్వరితగతిన పరిష్కరించాలని, పీఎం సూర్యఘర్ పథకాన్ని మరింత వేగవంతంగా అమలు చేయాలని మంత్రులు, అధికారులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. మత్స్యకార భరోసా కింద లబ్దిదారులకు ఈ నెల 26వ తేదీన 20,000 రూపాయలు అందిస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఈ రోజు అమరావతిలోని మంత్రివర్గ నిర్ణయాలను ఆయన పాత్రికేయులకు వివరిస్తూ, రాష్ట్రంలో టీసీఎస్ విస్తరణకు విశాఖలో భూమి కేటాయించామని, భూగర్భ కేబుల్ వ్యవస్థ ఏర్పాటుకు సైతం నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. గుంటూరులో ఈఎస్ఐ ఆసుపత్రికి ఉచితంగా భూమి ఇవ్వనున్నామని, గ్రేహౌండ్స్ విభాగానికి కొత్త వలసలో భూమి కేటాయిస్తామని మంత్రి తెలియజేశారు.
త్వరలోనే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసి వచ్చే విద్యా సంవత్సరంలోగా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు వివరిస్తూ.
మరి ఈరోజు ఆర్డినెన్స్కి కేబినెట్ ఆమోదం చెప్పడం జరిగింది. మరి 2-3 రోజుల్లోనే ఆర్డినెన్స్ రావడం, ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి 45 రోజుల సమయం ఇచ్చి సాధ్యమైనంత వరకు రేపు విద్యా సంవత్సరానికి ముందే డిఎస్సి ద్వారా కూడా ఈ వర్గీకరణ ఫలాలు అందించాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఫలాలు అన్ని ఉపకులాలకు సమానంగా అందేలా 200 పాయింట్ల రోస్టర్ విధానాన్ని అమలు చేయనున్నామని రాష్ట సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ నివేదిక, సుప్రీంకోర్టు తీర్పులను పరిగణనలోకి తీసుకుని జాతీయ ఎస్సీ కమిషన్ సూచనల మేరకు ఎస్సీ ఉపవర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్కు రాష్ట మంత్రివర్గం ఈ రోజు ఆమోదం తెలిపింది. ఆ వివరాలను మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి పాత్రికేయులకు వివరిస్తూ ఎస్సీ ఉపకులాల ఏకీకృత, సమానమైన పురోగతి కోసం ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. ఈ వర్గీకరణ ప్రకారం 59 ఉపకులాలను మూడు గ్రూపులుగా విభజించనున్నామని మంత్రి వివరిస్తూ.
59 షెడ్యూల్ ఉపకులాలను వెనుకబాటుతనం మరియు సామాజిక సమైక్యతల ఆధారంగా మూడు సముదాయాలుగా విభజించడం జరిగింది. ఈ మూడు సముదాయాల రిజర్వేషన్లను మొదటి గ్రూపులో 12 ఉపకులాలకు 1% రిజర్వేషను, రెండవ గ్రూపులో 18 ఉపకులాలకు 6.5% రిజర్వేషను, మూడవ గ్రూపులో 29 ఉపకులాలకు 7.5% రిజర్వేషన్ని కేటాయిస్తూ వన్ మ్యాన్ కమిషన్ యొక్క రిపోర్ట్ ఆధారంగా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆధారంగా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంది. దీనికి ఈ రోజున రాష్ట్ర కేబినెట్ ఆమోదం చేసిందండి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. 16వ ఆర్థిక సంఘం ఎన్టీఆర్ జిల్లాలో పర్యటించనుంది. విజయవాడ భవానీపురంలోని హరిత బెరం పార్క్ నందు రాష్ట ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న కార్యక్రమంలో ఆర్థిక సంఘం పాల్గొనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లను నగర పోలీస్ కమిషనర్ ఎస్వీ రాజశేఖర్ బాబు ఇతర శాఖల అధికారులతో కలిసి పరిశీలించి బందోబస్తు ఏర్పాట్లపై అధికారులు, సిబ్బందికి తగు సూచనలు చేశారు. రాష్టంలో కొత్తగా 2,260 స్పెషల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయ పోస్టులను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మొత్తం పోస్టులలో 1,136 ఎస్జీటీ, 1,124 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ డీఎస్సీ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆటిజం సహా మానసిక వైకల్యం కలిగిన వారికి విద్యను బోధించేలా ఈ ప్రత్యేక ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయనున్నామని ఈ ఉత్తర్వుల్లో పేర్కొంది.
అమరావతిలో మరో దశ భూ సమీకరణపై ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని రాష్ట పురపాలక, పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. రాజధాని ప్రాంతంలోని అనంతవరంలో గ్రావెల్ క్వారీలను మంత్రి నారాయణ ఈ రోజు పరిశీలించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ అమరావతిలో 5,000 ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయించారని, దానికోసం భూమి అవసరం అవుతుందని అన్నారు. అయితే భూసేకరణ ద్వారా భూములు తీసుకుంటే కేవలం రిజిస్ట్రేషన్ ధరలో 2.5 రెట్లు మాత్రమే ఎక్కువ వస్తుందని, అలా కాకుండా భూ సమీకరణ ద్వారా తీసుకుంటే రైతులకు ప్రయోజనం ఉంటుందని అన్నారు. రైతులు కూడా భూ సమీకరణ వైపే మొగ్గు చూపుతున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చిందన్నారు. రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని, ఇప్పటికే 42,360 కోట్ల రూపాయల విలువైన పనులకు టెండర్ల ప్రక్రియ పూర్తయిందని మంత్రి నారాయణ వెల్లడిస్తూ,
టెండర్లు అన్ని కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఆ వర్క్స్ కూడా వేగవంతంగా ఈ నెలాఖరుకైతే ఇక్కడ 15,000 మంది మినిమం వర్క్ చేస్తుంటారు. ఒక సంవత్సరం లోపల అధికారుల భవనాలు ఏదైతే 4,000 భవనాలు ఉండేవో అవి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. 1.5 ఇయర్ లోపల ట్రంక్ రోడ్స్ ఏదైతే 360 కిలోమీటర్లు ఉందో అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. లేఅవుట్ లోపల రోడ్స్ 2.5 సంవత్సరం, ఐకానిక్ టవర్స్ 3 సంవత్సరాలు ఒక పక్కా ప్లాన్ తో ఉంది.
న్యాయస్థానాలలో పెండింగ్లో ఉన్న కేసుల సంఖ్యను తగ్గించడంతో పాటు వివాదాలను తొలిదశలోనే పరిష్కరించడానికి జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పార్వతీపురం మన్యం రెండవ అదనపు జిల్లా న్యాయమూర్తి ఈ రోజు ఒక ప్రకటనలో తెలిపారు. 2025-26 సంవత్సరానికి సంబంధించి మే 10వ తేదీన మొదటి జాతీయ లోక్ అదాలత్ జిల్లా కోర్టు ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. లోక్ అదాలత్ ద్వారా ప్రజలు పెండింగ్లో ఉన్న కేసులను సామరస్యపూర్వకంగా పరిష్కరించవచ్చునని సూచించారు. ఈశాన్య మధ్యప్రదేశ్ నుంచి దక్షిణ ఒడిశా తీరం వరకు విస్తరించి ఉన్న నిన్నటి ఉపరితల ఆవర్తనం ఈరోజు దక్షిణ మధ్యప్రదేశ్ మధ్య భాగం నుండి ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా మీదుగా పశ్చిమ బెంగాల్లోని దక్షిణ గంగా తీరం వరకు సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి కొనసాగుతుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాబోయే 3 రోజులకు వాతావరణ సూచనలను వాతావరణ అధికారి వెల్లడిస్తూ,
కోస్తాంధ్రప్రదేశ్ రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు కురవడానికి అవకాశం ఉంది. అలాగే ఉరుములతో కూడినటువంటి మెరుపులు కూడా రావడానికి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఈదురుగాలులు గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో కోస్తాంధ్రప్రదేశ్ రాయలసీమలో రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ హెచ్చరికలన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్కు రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులను వచ్చే నెల 2వ తేదీన ప్రారంభించనున్నారు. మత్స్యకార భరోసా కింద లబ్దిదారులకు ఈ నెల 26వ తేదీన 20,000 రూపాయలు అందిస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు.
16వ ఆర్థిక సంఘం రేపు విజయవాడకు రానుంది. విద్య, ఉద్యోగాల్లో ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు అన్ని ఉపకులాలకు సమానంగా అందేలా 200 పాయింట్ల రోస్టర్ విధానాన్ని అమలు చేస్తున్నామని మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.